ఫస్ట్ కర్నూలు అనుకున్నాను. ఇంకా మేబీ నంద్యాలలో మధుసూదన్ గారు అని డాక్టర్ ఉన్నారండి, ఇంకా దగ్గర మాట్లాడుతున్నాను. అక్కడికి వెళ్ళి అంటే జస్ట్ వోకల్ కార్డ్ అంటే గట్టిగా ప్రెస్ అవ్వడం వల్ల వోకల్ కార్డ్లో కొంచెం ఏమన్నా ఎక్స్రే ఒకటి తీయించుకోమని చెప్పి చెప్పారు.
అప్పుడు అన్కాన్షియస్ అయినారు మేడం మీరు?
ఆ, అంటే గట్టిగా ఫుల్ గట్టిగా పట్టుకున్నాడు. గట్టిగా పట్టుకున్నప్పుడు ఇంకా తెలియలేదు, నేను ఇట్లా పట్టుకుని ఉన్నాను. ఇంకా తర్వాత మళ్ళీ సెకండ్ టైం పట్టుకున్నాడు. పట్టుకున్నప్పుడు నాకు విఘ్నేష్ అయితే వచ్చి అయితే చెప్పారు. ఇప్పుడు యాక్చువల్లీ అంటే గొడవలు పక్కన పెడితే అంటే నిజంగా ఆయన వచ్చి ఆపడం వల్లే ఈరోజు నేను బతుకున్నాను. అంటే గొడవలని కాదు, వేరే విషయము, రాజకీయం అని కాదు, గొడవలని కాదు. ఆప వచ్చి ఆపడం వల్లే ఇంకా లేకపోతే కంట్రోల్ లేదు. విశ్రుత్కి అసలు కంట్రోల్ లేదు. ఎంత గట్టిగా పట్టుకున్నాడంటే ఇప్పుడు మాట అన్నప్పుడు పెద్దవాడు Twenty four years ఉంటుంది.
అబ్బాయి వయసు ఎంత ఉంటుంది madam? Twenty four years.
మీరు ఎంతమంది మీద ఫిర్యాదు చేశారు మేడం స్టేషన్లో?
ఇంకా చేయలేదు, ఇప్పుడు చేయాలి. విశ్రుత్ మీద చేస్తాను, వాళ్ళ అమ్మ మీద చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఆ, విశ్రుత్ ఇప్పుడు వాళ్ళది ఒక రెప్యూటెడ్ ఫ్యామిలీ. రెప్యూటెడ్ ఫ్యామిలీ ఉన్నప్పుడు ఒక డీసెంట్గా బిహేవ్ చేయాలి ఏదైనా కూడా.
మేడం జస్ట్ ఇక్కడ
ఒక రెప్యూటెడ్ ఫ్యామిలీ అన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఫాదరు హైదరాబాద్లోనే ఒక రెప్యూటెడ్ ఫ్యామిలీ, ఎక్కడున్నా ఆయనకు ఒక రికగ్నిషన్ ఉంది. సో మెయిన్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు తెలిస్తే వాళ్ళ వాళ్ళ ఫాదర్ వాళ్ళ పేరెంట్స్ ఎట్లా ఫీల్ అవుతారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు. ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఏజ్ ఆ బాబుకి. ఆవేశంలో ఇప్పుడు ఆవేశంలో ఏమైనా చేస్తాం. ఒకవేళ నేను నాకు ఏమైనా జరుగుంటే ఆ అబ్బాయి పరిస్థితి ఏమో ఏమై ఉండేది. ఒక ఫ్యామిలీ అన్న ఒక పిల్లలు అన్నాక ఇప్పుడు ఆవేశంలో ఆలోచన అనేది ఉండాలి కదా. అట్లీస్ట్ పేరెంట్స్ అవి నేర్పించాలి. అంత గట్టిగా పట్టుకునే అది ఒకటి ఒక ఆడపిల్ల మీదకి ఇష్యూ జరుగుతుందని తెలుసు, సంవత్సరం నుంచి జరుగుతుందని తెలుసు. ఎవ్రీ వన్ they should ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటే బెటర్. ఒక ఆడపిల్ల మీదకి వచ్చి దౌర్జన్యం చేసేసి ఏదో వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ మా మీద నెట్టేసి మేమే చూడాలి మేమే చేయాలి అంటే ఎట్లా? మెయిన్ అట్లయితే ఉండకూడదు కదా. ఇప్పుడు ఇప్పుడు మీరు ఇన్ని ఇన్ని చూస్తున్నారు, ఇన్ని ఇన్ని రకాలుగా చేస్తున్నారు. సరే మా అమ్మని అంటావని ఒక చిన్న మాటకి వచ్చి చంపడానికి వరకు వచ్చాడు. ఇంకా అప్పుడు నా పని అంటే నేను అప్పుడు నేను చంపాలంటే నేను ఎంతమంది చంపుకుంటూ వెళ్ళాలి?
అంటే స్టార్టింగ్ కారు పార్కింగ్ విషయం మేడం.
పార్కింగ్ విషయం కాదు, ర్యాష్ డ్రైవింగ్. నేను అతను అది కూడా అతను కాదు, పృథ్వీ చిన్నాడు పృథ్వీ వాళ్ళ కొడుకు వాళ్ళు డ్రైవ్ చేస్తారని చెప్పి చెప్తే ఆ, ఇంకా పృథ్వీ ఇనిషియేట్ చేసి ఇంకా వాళ్ళు అట్లా అనుకుని, అంటే మేబీ నాకైతే తెలియదు, మేబీ హీస్ డ్రంక్ అనుకుంటున్నాను, అంటే తాగినట్టున్నాడేమో అనుకుంటున్నాను నేను.
ఆ అబ్బాయి
ఆ, ఎందుకంటే ఆ, భారతీ విద్య మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఒకే స్కూల్లో చదువుతారు చదివారు. అంటే అంత మంచి స్కూల్, వాళ్ళ ఫాదరు చాలా డీసెంట్, వాళ్ళ ఫాదర్ చాలా డీసెంట్, అంత మంచి స్కూల్లో చదివినప్పుడు అట్లయితే బిహేవ్ చేయరేమో అని అనుకుంటున్నాను నేను. ఎప్పుడైతే అట్లాంటి బిహేవియర్ లేదు. సో అట్లాంటి బిహేవియర్ ఉంది అంటే ఇంకా మేబీ వాళ్ళు పేరెంట్స్ ముందు చూసుకోవాలి పిల్లాడు ఎట్లా ఉన్నాడు అనేది.
మీ ఆడపడుచు మీకు ఇంటికి వచ్చింది మేడం స్టార్ట్.
మా ఆడ పెద్ద ఆడపడుచు చెప్పాను కదా, ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటుంది. నేను వాళ్ళ ఫ్యామిలీ విషయంలో నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వను. ఇయర్లీ ఒక్కసారి పిల్లలు ఎప్పుడైనా వస్తారు ఇక్కడికే, టూ డేస్ వస్తారు. ఇయర్లీ వన్స్ హైదరాబాద్ వెళ్తుంది, ఇక్కడే ఉంటుంది ఫోర్ ఫోర్ ఫైవ్. కరోనా ముందు, corona two thousand nineteen nineteen ట్వంటీలో ట్వంటీ జనవరిలో వచ్చినప్పుడు కరోనా అప్పుడు వచ్చిందంట. అప్పటి నుంచి ఇంకా ఇక్కడే ఉంటుంది.
అందరూ ఒకే ఇంట్లో ఉంటారు మేడం.
ఆ, పెద్ద ఆడపడుచు ఉంటుంది, అత్తయ్య ఉంటారు, ఇంకా నేను ఉంటాను, ఇంకా ఎవరు వాళ్ళదే ఉంటుంది.
ఈ పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకున్నారు మేడం ఈ ఈ ఘటన పైన?
పోలీస్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే నిజంగా thanks చెప్పాలి. ఎందుకంటే పికెటింగ్ టీమ్ కానీ డిపార్ట్మెంట్ కానీ నేను ఎస్ఐ గారు కానీ అంత ఫాస్ట్గా వచ్చి ఇనిషియేట్ తీసుకోవడం వల్ల చాలా వరకు గొడవ అనేది కంట్రోల్ చేశారు. అంటే మేబీ అంటే కేసు ఆయన కూడా అంటే ము- ముందు నుంచి చెప్తూనే ఉన్నారు, అంటే గొడవలు ఏమీ అవ్వకుండా చూస్తూనే ఉన్నారు. బట్ ఇట్లాంటివి అవుతాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయం కదా.
ఏమైనా కేసు నమోదు చేసినారా మేడం?
ఇంకా లేదు, ఇప్పుడు వెళ్ళి చేయాలి, కేసు నమోదు చేయాలి. పాపం వాళ్ళు ఫా- చాలా అంటే లైక్ ఆయన మెదక్ డిస్ట్రిక్ట్ కంటెస్ట్ చేస్తారు అప్పుడు, అంటే వాళ్ళ ఫాదరే.
ఎవరు మేడం?
మీకేమో సా సానుభూతి ఉంది మేడం, అవతల కానీ సానుభూతి ఉన్నారు కదా మేడం.